ఒక అబ్బాయి ఉన్నాడు. చదువులో, జీవితంలో, తీసుకునే డిసిజన్స్లో ఏదీ సరిగా చెయ్యలేడు. ఎవరు అడిగినా ఒకే మాట చెప్తాడు, నాకు లక్ లేదన్నా, నాకు జ్ఞానం తక్కువ, నా బ్రెయిన్ బాగా పనిచెయ్యదు అని చెప్తాడు. కానీ అతనికి తెలియదు, జ్ఞానం అనేది మన లోపల నుండి రాదు, జ్ఞానం ఇచ్చే దేవుని నోట నుండి మాత్రమే వస్తుంది అని సామెతలు 2:6 చెబుతుంది. జ్ఞానం విషయంలో ఎందుకు వెనకబడుతున్నాము? ఈ జనరేషన్లో మనకు చాలా నాలెడ్జ్ ఉంది, కానీ జ్ఞానం లేదు. ఈ రోజుల్లో ఇంటర్నెట్ మనకు నాలెడ్జ్ మాత్రమే ఇస్తుంది, కానీ వివేకము ఇవ్వలేదు. వివేకము దేవుడు మాత్రమే ఇస్తాడు. మనకు అన్ని విషయాల గురించి ఫ్యాక్ట్స్, నిజాలు తెలుసు, కానీ సరైన నిర్ణయం ఎప్పుడు ఎలా తీసుకోవాలో తెలియదు. రీజన్ చాలా సింపుల్. మీకు సింపుల్గా అర్థం అవ్వడానికి ఒక చిన్న స్టోరీ చెప్తా. ఒక చిన్న విలేజ్లో ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఇద్దరికీ same opportunities, same environment, same school, కానీ ఫ్యూచర్స్ మాత్రం total opposite. First brother every morning ఒక చిన్న ప్రేయర్ చేసేవాడు, Lord give me wisdom for today. అతడు ఏ నిర్ణయం తీసుకున్నా దేవుని దగ్గర నుండి గైడెన్స్ తీసుకునేవాడు. ఇంకా సెకండ్ బ్రదర్ విషయానికి వస్తే, అతను నాకు తెలుసు, నేనేం తప్పు చెయ్యను అన్న యాటిట్యూడ్తో ఎప్పుడూ ఉండేవాడు. అతను ప్రతి డిసిజన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో చేసేవాడు, దేవుని మీద కాన్ఫిడెన్స్తో కాదు. కొన్ని ఇయర్స్ తర్వాత ఫస్ట్ బ్రదర్ జీవితంలో ప్రశాంతంగా, గౌరవంగా సరైన నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో స్థిరపడ్డాడు. సెకండ్ బ్రదర్ అయితే కన్ఫ్యూజన్స్లో ఉంటూ క్లారిటీ లేక ఓటమి పాలయ్యి చెడు స్నేహాలు ఏర్పరచుకొని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ తిరిగి తిరిగి ఎక్కడ మొదలుపెట్టాడో మళ్ళీ అక్కడికే వచ్చారు. చాలామంది అడిగారు, డిఫరెన్స్ ఏమిటి? అతను ఒక మాట చెప్పాడు, నేను నా జ్ఞానం మీద ఆధారపడలేదు, దేవుని నోట నుండి వచ్చిన తెలివి మీద ఆధారపడ్డాను అని జ్ఞానంతో చెప్పాడు.
దేవుని జ్ఞానం మనకు జీవితంలో ఏమి ఇస్తుంది? దేవుని జ్ఞానం మన జీవితంలో ప్రతిదీ మార్చివేస్తుంది. రైట్ ఫ్రెండ్షిప్స్ ఎలా చూస్ చేసుకోవాలో నేర్పిస్తుంది. సరైన job decisions, right life partner, right habits, right purpose, right path అన్నిటినీ మార్చేస్తుంది. మన జీతం కాదు, మన ఎడ్యుకేషన్ కాదు, మన బ్యాక్గ్రౌండ్ కాదు, మన బ్రెయిన్ కాదు, మన డిసిజన్స్ని గొప్పగా మార్చేది ఒక్క దేవుని జ్ఞానం మాత్రమే. దేవుని జ్ఞానాన్ని ఎలా సంపాదించుకోవాలి? ప్రతిరోజు దేవుడిని అడగాలి, Lord, give me wisdom for today. ప్రతిరోజు దేవుని వాక్యం చదవాలి. చదివిన వాక్యానికి మనం లోబడాలి. అలాగే మనల్ని తప్పుదోవ పట్టించే స్నేహాలను అవాయిడ్ చెయ్యాలి. అలాగే తగ్గింపు జీవితంతో నడవాలి. డియర్ ఫ్రెండ్స్, లైఫ్లో ఏది సరిగ్గా జరగకపోయినా ఒక చిన్న ప్రేయర్ జీవితాన్ని చేంజ్ చేస్తుంది. Lord, give me your wisdom. ఈ వీడియో మీకు గొప్ప ఆశీర్వాదంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పెరల్స్ ఫ్రమ్ proverbs సిరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. This is JP Telugu.